అనంతపురం జిల్లా బుక్కారాయ సముద్ర మండలం వడియంపేట గ్రామం నందుగల ఏడీపై వరల్డ్ స్కూల్ కు ప్రభుత్వం నుండి అనుమతులు మంజూరు చేశారని స్కూల్ చైర్పర్సన్ సిహెచ్ కామేశ్వరి విలేకరుల సమావేశంలో వెల్లడించారు ఆమె మాట్లాడుతూ నాణ్యమైన విద్యను అనంతపురం విద్యార్థులకు అందించాలనే సదుద్దేశంతో అనంతపురంలో ఈ విద్యా సంస్థను స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశమని జిల్లాలోని తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన ఉందని హర్షం వ్యక్తం చేశారు కానీ కొంతమంది ఏడీపై వరల్డ్ స్కూల్ కు అనంతపురంలో కాకుండా అడ్డుకోవటానికి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశారు కానీ న్యాయ ధర్మం ఎప్పుడూ విజయం సాధిస్తుంది అన్నదానికి నిదర్శనంగా అధికారులు నిబంధనలకు లోబడి అనుమతులను మంజూరు చేశారని తెలిపారు ఈ సమావేశానికి చైర్పర్సన్ కామేశ్వరి డైరెక్టర్లు ప్రవీణ్ నవీన్ హెచ్ఆర్ ప్రశాంతి ప్రిన్సిపల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు And it is already proven in the India. It has more than 90 schools in 40 cities, more than 36,000. And also, uh, it has uh, good holistic development and all-round development providing to the children. And also, uh, it is proven in all almost all Andhra and the uh, areas. So we, I have worked in Anantapur ten years back and i as a principal and i have seen among the parents that to provide a quality education to their children and which they are unable to get though they are paying good uh, amount of uh, uh, fees to the corporate schools so uh, we decided to establish LFA World school in Aranthapur. అండ్ అనంతపూర్లో ఎడీఏ వరల్డ్ స్కూల్ వచ్చినందుకు తల్లిదండ్రులందరూ కూడా ఎంతో సంతోషించి చాలామంది ఎడఫ్ఐ వరల్డ్ స్కూల్ వచ్చినందుకు మా ఆఫీస్కి వచ్చి మా మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ పిల్లల్ని మా స్కూల్లోని జాయిన్ చేయడం కోసము ఎంతో సంతోషాన్ని అలాగే ఆతృతను వ్యక్తపరుస్తున్నారు బట్ చాలామంది ఎడిఫై వరల్డ్ స్కూల్ని రానివ్వకుండా చేయడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా ఎప్పటికీ ధర్మం న్యాయం గెలుస్తుందని చెప్పేసి ఈరోజు మేము నిబంధనలకు లోబడి అన్ని డాక్యుమెంట్స్ కూడా గవర్నమెంట్కి ప్రొవైడ్ చేయడం వలన అధికారులు మాకు అనుమతి మంజూరు చేశారు అనుమతి మంజూరు చేయకుండా ఉండడం కోసం మాకు అనుమతి రాకుండా ఉండడం కోసం చాలామంది చాలా విశ్వ ప్రయత్నాలు చేశారండి సో దానికి ఈరోజు ఇట్ ఈస్ ఇన్ దట్ సో వీఆర్ వెరీ ఫెయిర్ ఇన్ ద సొసైటీ అండ్ వీ టు ప్రొవైడ్ ఏ క్వాలిటీ ఎడ్యుకేషన్ టు ద స్టూడెంట్స్ సో ఈరోజు ఎవరైనా అంటే మా మాతో పాటు చాలామంది అదే అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నారు శ్రేయభలర్షణలు ఉన్నారు అలాగే మా స్టాఫ్ ఉన్నారు వీళ్ళందరూ కూడా మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా టూ మంత్స్ నుంచి సో ఆల్మోస్ట్ అందరూ అనంతపుర జిల్లాలో అనంతపుర నగరంలో అందరికీ తెలుసు ఐడిఫై వరల్డ్ స్కూల్ని ఎన్ని ఇబ్బందులకి ఎవరెవరు గురి చేస్తున్నారు అన్నది ఇన్ని ఇబ్బందులు పడినా కూడా చాలామంది తల్లిదండ్రులు మిత్రులు శ్రేయభిలాషులు పాత్రికేయులు అలాగే మా స్టాఫ్ అందరూ కూడా మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తూ మాకు సహకరించినందుకు మాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే అధికారులు కూడా అన్ని నిబంధనలకు లోబడి ఉన్న ఎడిఫై వరల్డ్ స్కూల్కి అనుమతి ఇచ్చినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ యాక్చువల్గా సార్ జనవరి జనవరి ట్వంటీ ఎయిత్ ఐ హావ్ పెయిడ్ ద గవర్నమెంట్ సో నేను థర్టీ నేను అప్లోడ్ చేశానండి థర్టీ ఎత్తు నేను అప్లోడ్ చేసినప్పటికి కూడా ఈ రోజు వరకు పర్మిషన్ ఎందుకు రాలేదన్నది అది నేను అదే చెప్తున్నాను అడ్డుకోవడానికి ఎన్నో విశ్వ ప్రయత్నాలు జరిగాయ ప్రాసెస్ అన్నాక మనకి చాలా మాకు డిఇ ఆఫీస్ వాళ్ళు చెప్పిందండి మీరు ఎటువంటి ప్రాసెస్ చేయలేదు అనేది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్ మేము మేము మాట్లాడింది కదా వాళ్ళు ఏదైతే ప్రెస్ నోట్ ఇచ్చినారో దాని దాన్ని మాత్రమే అడుగుతున్నాను మేము

థర్టీ ఫస్ట్ జనవరి డెడ్ లైన్ అండి ఆ టైంకే మనం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది సార్ అయితే ఇట్స్ ఏ ప్రాసెస్ డెఫినెట్లీ ఆ ప్రాసెస్కి కొంచెం టైం పట్టింది ఓవర్ ది టైం మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి ఓవర్ త్రూ డిప్యూటీ డిఓ డిఓ గారు ఆర్జీడీ గారు అందరూ ఇన్స్పెక్షన్ చేశారు అండ్ అన్నీ ఉన్నాయని చూసి అనుమతుల ప్రకారంగా ఆల్ డాక్యుమెంట్స్ అండ్ ఎవరిథింగ్ ఉన్నాయని మనకి ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఎడిఫై వరల్డ్ స్కూల్ అనేది మనకి భారతదేశం వ్యాప్తంగా మోర్ దెన్ నైన్టీన్ ప్లస్ స్కూల్స్ ఉన్నాయండి ఫార్టీ ఫైవ్ సిటీస్ ప్లస్ ప్రెజెన్స్ అనేది మన ఎడిఫై గ్రూప్కి ఉంది ఈవెన్ మనకి తిరుపతి కర్నూల్ బెంగళూరు హైదరాబాద్ మరియు వేరే వేరే ప్లేసెస్లో ఉన్నాయి ప్రతి దగ్గర మన ఎడిఫై అనేది నిబంధనలు పాటిస్తూ ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అది అవుట్ ఇండియా ఇస్తుంది మనకి ఎక్కడ చూసుకున్న పేరెంట్స్ యొక్క స్పందన వస్తుంది అన్నమాట అలాగే అనంతపూర్లో కూడా ది బెస్ట్ స్టాండర్డ్స్ అన్ని వి అన్ని విధాలుగా చదువు ఆటలు స్కిల్ సెట్ బిహేవియర్ పెద్దలతో ఎలా నడుచుకోవాలి ఇవన్నీ ఎథిక్స్ ఇవన్నిటి మీద ఫోకస్ చేస్తూ మనం ఇక్కడ తీసుకొస్తున్నాం స్పోర్ట్స్ మీద కూడా మనం ఫోకస్ చేస్తూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తగ్గట్టుగా కోర్ట్స్ కూడా మనం తయారు చేసి మనం స్పోర్ట్స్ ఉంటుంది అది కాకుండా అన్నీ చదవడానికి ఇంగ్లీష్ కాంపోజిట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీతో పాటు ఇంగ్లీష్ మ్యాథ్స్ వరియు సబ్జెక్టులకు కూడా మనం ల్యాబ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం అది కాకుండా మరియు స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారంగా సిబిఎస్ఈతో పాటు కేంబ్రిడ్జ్ బోర్డును కూడా మనం తీసుకురావాలనుకుంటున్నాం ఎడిఫైలో అనంతపూర్లో ది ఫస్ట్ కేంబ్రిడ్జ్ స్కూల్గా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనంతపూర్ నగరం ఓకే సార్ ఇప్పుడు మనకు అనుమతి ఉన్నాయి కాబట్టి మనం అడ్మిషన్ స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు వరకు అయితే పేరెంట్స్ చాలామంది మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి కానీ చాలామంది సార్ ప్లీజ్ త్వరగా స్టార్ట్ చేయండి అని కోరడం జరిగింది చాలామంది ఇన్ఫ్యాక్ట్ మీకు తెలిసే ఉంటుంది అనంతపూర్లో మనం ఉంటాం కాబట్టి చాలామంది చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు కొంతమంది అయితే తిరుపతి నుండి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు మీరు మేము మా పిల్లలు అక్కడే చదువుతున్నారు కర్నూలు నుండి అక్కడే చదువుతున్నారు స్టార్ట్ చేయగానే మాకు ముందుగా నోటీస్ ఇవ్వండి మేము ఇమీడియట్గా జాయిన్ చేస్తామని చెప్పి సపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది అయితే చాలామంది ఇప్పటివరకు ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి వాళ్ళందరూ ఇక ఇది చాలా ఈ న్యూస్ విని చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు